Welcome to our channel. మాలవ్య రాజయోగంతో ఈ రాశుల వారికి అఖండ రాజయోగం రాబోతుంది. రేపటి నుంచి అద్భుతమైనటువంటి యోగాలు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. ఈ రాశుల వారికి ఎన్నో ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి మాలవ్య రాజయోగంతో. శుక్రుడు మీనరాశి నుంచి మేషరాశిలోనికి ప్రవేశించాడు. ఇలా మేషరాశికి ప్రవేశించిన తర్వాత కొన్ని రాశుల వారికి ఊహించినటువంటి రీతిలో వృత్తిపరంగా ఎన్నో లాభాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. ఈ రాశిలో ఉత్సాహం జరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు ఇముడిస్తాయి. విపరీతమైనటువంటి డబ్బును పొందుతారు. వృత్తిపరంగా పురోగతి సాధిస్తారు. భవిష్యత్తుకు సంబంధించి పనుల్లో మంచి వృద్ధి ఉంటుంది. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడంతో కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం కూడా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సింహరాశి వారు. కుటుంబంలో వాతావరణం సంతోషంతో నిండి ఉంటుంది. కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు వింటారు. కొత్త భూములను కొనుగోలు చేసే అవకాశం ఉంది. విదేశాల్లో వ్యాపారాలు, ఉద్యోగాలు చేస్తున్న వారికి సమయం ఎంతో కలిసి రాబోతూ ఉంది. తులారాశి వారు. అదృష్టం తోడవుతుంది. దీనివల్ల అన్ని పనులు విజయవంతం అవుతాయి. కెరీర్కు సంబంధించి పనుల్లో విజయం సాధించే పాటు కొత్త ఉద్యోగాలు కూడా దొరుకుతాయి. వ్యాపారాల ద్వారా విపరీతమైన డబ్బును పొందుతారు. ఉద్యోగాలు చేసేవారికి కూడా వారు కోరుకున్న స్థానాన్ని పొందుతారు. ధనుసు రాశివారు. ఈ రాశి వారికి అన్ని మంచి ప్రయోజనాలే కలుగుతాయి. పెద్ద కంపెనీ నుంచి ఆఫర్లు రాబోతూ ఉన్నాయి. ప్రేమ జీవితంలో ఉన్నవారు ఈ సమయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపుతో చేసే పనుల్లో విజయం సాధిస్తారు. మీనరాశి వారు. కుటుంబ సభ్యుల నుంచి విపరీతమైన లాభాలు ఉంటాయి. విదేశాల్లో ఉద్యోగాలు పొందాలనుకున్న వారికి ఈ సమయంలో ఎంతో బాగుంటుంది. కెరీర్లో కూడా పురోగతిని సాధిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.